నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు జనవరి 3, 2026, శనివారం సాయంత్రం. ఈరోజు వేస్తున్న ఈ బండి Hyundai, sorry, Audi A3 TDI 35 TDI diesel engine, 2017 March manufacturing, 2018 January registration. 2017 మార్చి నుంచి 2018 జనవరి దాకా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోలేరు. 9 నెలలు ప్లస్ ఒకటి 10 నెలల తర్వాత బండి రిజిస్టర్, 9 నెలల తర్వాత బండి రిజిస్ట్రేషన్ అయింది. హర్యానా నెంబర్, ఎన్ఓసి వస్తుంది, ఇన్వాయిస్ రాదు. ఉంటే ఇస్తారు, లేకపోతే లేదు. మళ్ళీ మీరు ఇబ్బంది పడకురి, నన్ను ఇబ్బంది పెట్టకురి. White colour, automatic, sun roof వస్తుంది, చాబీ స్టార్ట్ ఉంటుంది. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, alloy wheels, button system, hand brake వచ్చింది, ABS, four power windows, power steering, driver side electric seat, massage seating ఉంది. లెఫ్ట్ సైడ్ కో డ్రైవర్ ఏమో ఓన్లీ మసాజ్ సీటింగ్ ఉంది, ఎలక్ట్రిక్ సీట్ రాలేదు. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, పిల్లర్లలో నాలుగు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్లో ఒకటి, కో డ్రైవర్ డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వచ్చింది. 82,000, 81,082 కిలోమీటర్ తిరిగింది. హర్యానా number, white colour, automatic, sun roof బండి, ఆడి A3 variant ఇది. 2017 March manufacturing, 2018 జనవరి రిజిస్ట్రేషన్. 2033 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొనకపోతే మన దగ్గర 3-4 లక్షలు పేపర్లకు అవుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయరు సార్. ఈ బండి గురించి నాకు పెద్దగా నాలెడ్జ్ లేదు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరు. ఎందుకంటే ప్రీమియం వెహికల్ మనం ఏ కొంచెమన్నా నాలెడ్జ్ లేక అమ్మితే మళ్ళీ మీరు ఇబ్బంది పడతారు, నేను ఇబ్బంది పడతాను. అందుకే ఆ విషయం కూడా చెప్తున్నా. బండి మొత్తం ఒకసారి చూసుకోరి, నచ్చితే నా నెంబర్ కాల్ చేయరు. బండి ఫ్రంట్ పొజిషన్ నుంచి బ్యాక్ పొజిషన్ వరకు ఎక్కడేం రీప్లేస్ లేదు సార్, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. 2018 జనవరిలో రిజిస్ట్రేషన్ అయింది, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. Left side, right side chassis okay, right side apron okay. ఇక ఫెండర్లకు కూడా పానవెట్లే, ఇది కూడా ఆడి కంపెనీ ఉన్నాయి. బానెట్ కూడా ఒరిజినల్ సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే. బానెట్ కూడా ఎక్కడ పానవెట్లేరు. ఇక లెఫ్ట్ సైడ్ ఫెండర్ కూడా చూసుకోరి. దీనికి స్క్రూ ఫిట్టింగ్, ఇది ఎల్ఎంకి స్టైల్లో ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా అది, దానికి కూడా ఎక్కడేం పాన పెట్టలేరు. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది. లోపల ఏసీ కండెన్సర్, రేడియేటర్ అన్ని కంపెనీ ఉన్నాయి. ఇంజన్ ఎగ్దమ్ ప్యాక్ ఉంది సార్, ఎక్కడ లీకేజ్ ఏం లేదు. లోపల ఏబిఎస్ ఉంది. నీళ్ళలో మునిగిన బండి కాదు. చోటు బానట్ దాల్దే. ఆడి A3 బండి సార్. నేను A4, A6 తీసుకుపోయినా కానీ A3 కొనలేదు ఈ వరకు. మైలేజ్ మాత్రం మస్తు ఇస్తాయి ఈ బండ్లు. చాలామంది మైలేజ్ రాదనుకుంటారు. నేను కొనమైన ప్రతి బండి ప్రీమియం వెహికల్ 16 పైన మైలేజ్ వచ్చినాయి. Door original.
Driver seat only, co driver seat only massage seating ఇచ్చిండు. 2017 మూడో నెల తయారైతే 2018 ఒకటో నెల రిజిస్ట్రేషన్ అయింది బండి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది సార్, మిగతా గ్లాసులు అన్ని షోరూమే ఉన్నాయి. స్టెప్నీ టైర్ దీన్ని ఇట్లనే ఉంటుంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. బండికి రియర్ సెన్సార్స్ ఉన్నాయి. రివర్స్ కెమెరా ఏడు ఉంది దీన్ని? రివర్స్ కెమెరా లేదు సార్, ఓన్లీ సెన్సార్స్ మాత్రమే ఉన్నాయి. Single side silencer, two silencers కాదు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. ఒక్క డోర్ కూడా మారలేదు సార్ బండ్లే. ఈ ఇంటీరియర్ సీట్ కవర్లు షోరూమ్ నుంచి ఎట్లా వచ్చినాయి అట్లనే ఉన్నాయి. ఇది బండి ఫ్రంట్ పొజిషన్, సన్ రూఫ్ వచ్చింది. డోర్లు అన్నీ ఒరిజినల్ ఉన్నాయి సార్, ఎక్కడ రస్టింగ్ లేదు. ఇది mirror adjustment button, four power windows ఉన్నాయి, సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది, ఆటో గేరు, చాబీ స్టార్టు. కేవలం 81,082 కిలోమీటర్ తిరిగింది. ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది, ఆటో క్లైమేట్ ఉంది. ఈ సిస్టమ్ మనం బండి బంద్ చేయగానే లోపలికి వెళ్ళిపోతుంది సార్, మళ్ళీ చాలు చేయగానే పైకి లేచేస్తుంది. Auto gear, hand brake system, button system ఇచ్చిండు. డ్రైవర్ సీట్ ఎలక్ట్రిక్ సీట్ ఉంది, మసాజ్ సీటింగ్ ఉంది. అటు సైడ్ మాత్రం ఓన్లీ మసాజ్ మాత్రమే ఉంది. సీట్లలో రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. పిల్లర్లలో నాలుగు, driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. కస్టమర్ ధర 12 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేసి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.